హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం అష్టవసువుల కథ, వశిష్ఠ మహర్షి శాపం వెనుక ఉన్న కారణం మరియు ప్రభాస వసువు భూమిపై ఎలా భీష్ముడిగా జన్మించారు. వసువులు 8 మంది దివ్యదేవతలు. వారి పేర్లు వరుసగా, ఫస్ట్ వసువు పేరు ధార. ఈ వసువు భూమి శక్తికి ప్రాతినిధ్యం వహిస్తారు. అంటే భూమి తత్వాన్ని, భౌతిక స్థిరత్వాన్ని, భరించగల శక్తిని సూచిస్తారు. ఉదాహరణకు భూమి మీద జీవం కొనసాగేందుకు అవసరమైన స్థిరత, ఆకర్షణ శక్తి మొదలైనవి. రెండో వసువు పేరు అనల. ఈ వసువు అగ్నిశక్తికి ప్రాతినిధ్యం వహిస్తారు. అగ్ని అనేది శుద్ధి, తపన, తపస్సు వంటి అంశాలను సూచిస్తుంది. అనల అంటే అగ్ని అనే అర్థం కూడా ఉంది. మూడో వసువు పేరు అనిల. ఈ వసువు వాయుశక్తికి ప్రాతినిధ్యం వహిస్తారు. అనిల వాయుదేవుడు. ప్రాణవాయువు శక్తి ప్రసరణలో కీలకమైనది. వాతావరణం, శరీరంలోని ప్రాణశక్తి అన్నీ దీనికి సంబంధించి ఉంటాయి. నాలుగో వసువు పేరు అహ. అహ అంటే పగలు లేదా దినం. ఈ వసువు కాలచక్రము, పగటి వెలుగు మరియు సమయ ప్రవాహంనకు ప్రాతినిధ్యం వహిస్తారు. దినచర్య, సమయ భేదాలు వంటి అంశాల ప్రభావాన్ని కలిగించే శక్తి కలిగి ఉంటారు. ఐదవ వసువు పేరు ప్రత్యుష. ప్రత్యుష అనేది ఉదయవేళ వెలుగును సూచిస్తుంది. ఈ వసువు ప్రభాత వేళలోని ప్రకాశాన్ని, ఉత్తేజాన్ని ప్రాతినిధ్యం వహిస్తారు. ఉదయం అనేది కొత్త ప్రారంభాన్ని సూచించే శుభ సమయం కదా. ఆరవ వసువు పేరు సోమ. సోమ వసువు చంద్రమండలాన్ని ప్రాతినిధ్యం వహిస్తారు. అతని ద్వారా జలశక్తి, చైతన్యం, శీతలత్వం, శాంతి భావాలు సూచించబడతాయి. చంద్రుడు సోమరసం అంటే అమృతం యొక్క దేవతగా భావింపబడతారు. ఏడవ వసువు పేరు ధ్రువ. ఈ వసువు స్థిరత్వాన్ని, నిత్యతను మరియు దృఢతను సూచించే వసువు. ఈ వసువు ధ్రువ నక్షత్రాన్ని సూచిస్తారు. ఇది ఉత్తర ధ్రువం వద్ద స్థిరంగా కనిపించే నక్షత్రం. అది ధర్మనిష్టకు, మార్గదర్శకతకు సంకేతం. ఎనిమిదవ వసువు పేరు ప్రభాస. ప్రభాస వసువు ప్రకాశాన్ని, వెలుగును, కాంతిని సూచించే వసువు. ప్రభాస అంటేనే కాంతి. ఈ వసువు అంతర్యామి వెలుగు, బోధ, జ్ఞానం వంటి విషయాలను సూచిస్తారు. ఈ వసువు కథలకు ఒక ముఖ్య పాత్రధారి. ఇతనే భీష్ముడిగా పుట్టిన వసువు. వసువులు ఈ తత్వాలను రక్షించడం, విశ్వ సమతుల్యతను నిలబెట్టడం కర్తవ్యంగా పొందారు. వీరు విశ్వంలో ప్రకృతి శక్తులను సూచిస్తూ దేవలోకంలో ఆనందంగా జీవిస్తూ ఉండేవారు. ఒకరోజు వసువులు వారి భార్యలతో కలిసి హిమవత్ పర్వత ప్రదేశంలో విహరిస్తూ వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడే వారు నందిని అనే దివ్య గోవును చూశారు. ఆ గోవు కామధేను వంశంలో పుట్టింది. కామధేను అనేది సముద్ర మదనంలో వెలువడిన దివ్య గోవు. ఆ గోవు ఏమి కోరుకున్నా దాన్ని ప్రసాదించే శక్తి కలిగినది. నందిని కూడా తన తల్లి కామధేనువులా ఏమి కోరుకున్నా ఆ వస్తువులన్నిటినీ ప్రసాదించగలదు. అంటే యజ్ఞానికి కావలసిన సామగ్రి, ఆహారం, బంగారం, రత్నాలు ఏవైనా తక్షణమే ఇచ్చేది. వశిష్ఠ మహర్షి ఎన్నో యజ్ఞాలు నందిని వల్ల సులభంగా పూర్తి చేశారు. ఈ గోవును బ్రహ్మదేవుడు స్వయంగా వశిష్ఠునికి ఇచ్చాడు. యజ్ఞంలో అవసరమయ్యే పాలు, నెయ్యి, ఆహారం అన్నీ ఆమె ప్రసాదించేది. ప్రభాస వసువు భార్య ఆ గోవును చూసి మోహమై, ఇలాంటి గోవు మన దగ్గరే ఉండాలి, దయచేసి నా కోసం తెచ్చి ఇవ్వు అని కోరింది. భార్య కోరికను తీర్చడానికి ప్రభాస వసువు ఇతర వసువులందరినీ ప్రేరేపించారు. అందరూ కలిసి ఆశ్రమంలో ఉన్న ఆ గోవును బలవంతంగా తీసుకెళ్లారు. ఇది వశిష్ఠ మహర్షికి తెలియగానే ఆయన తీవ్రంగా ఆగ్రహించారు. మీరు దివ్యదేవతలు కావచ్చు, కానీ నా గోవును దొంగలించడం మహాపాపం. అందువల్ల మీరు 8 మంది భూమిపై మనుషులుగా జన్మించాలి అని శపించాడు. వసువులు భయంతో క్షమాపణలు కోరారు. అప్పుడు వశిష్ఠ మహర్షి కొంత శాపాన్ని తగ్గించారు. 7 వసువులు భూమిలో పుట్టి పుట్టిన వెంటనే మరణించి స్వర్గం పొందుతారు. కానీ ప్రభాస వసువు ప్రధాన కారణమైనందున అతను మాత్రం దీర్ఘకాలం భూమిపై జీవించాలి అని చెప్పారు. అలా గంగాదేవి రాజు శాంతనుడికి పుట్టిన 8 మంది కుమారులు వసువులే. గంగాదేవి 7గురికి జన్మనిచ్చిన వెంటనే నదిలో కలిపి విముక్తి కలిగించింది. కానీ 8వ వాడు ప్రభాస వసువు దేవవ్రతుడుగా పెరిగి తర్వాత భీష్ముడిగా ప్రసిద్ధి పొందాడు. ఇలా వసువుల పాపం వారిని భూమిలోకి దింపింది. భార్యల కోరికలు పెట్టినా చేతలతో పాపం చేసింది వసువులే కాబట్టి వారే శాపానికి గురయ్యారు. ప్రభాస వసువు మాత్రం తన ప్రతిజ్ఞ, ధర్మబద్ధతతో మహాభారతంలో చిరస్థాయిగా నిలిచాడు. మనం ఎపిసోడ్ 2 చివర్లో చెప్పుకున్నట్టు ఈరోజు కథలో మనం శాంతన మహారాజు మరియు మన భీష్ముడు ఎలా కలిశారో కూడా ఈ కథలో చెప్పుకుందాం. మీరు ఎపిసోడ్ 2 చూడనట్లయితే ఒకసారి చూడండి. ఒకసారి శాంతన మహారాజు గంగానది తీరంలో సంచరిస్తూ ఉండగా ఆశ్చర్యకరమైన దృశ్యం కనిపించింది. గంగానది అకస్మాత్తుగా ఆగిపోయింది. ప్రవాహం తగ్గిపోయింది. శాంతనుడు ఆశ్చర్యపడి పైవైపు చూశారు. అక్కడ ఒక వీర యువకుడు ధనుర్విద్యతో బాణాలను వర్షంలా సంధిస్తూ గంగానదిపై ఒక అడ్డంకి నిర్మించారు. ఆ బాణాలతో ఏర్పడిన ఆవరణం గంగాజలాన్ని ఆపివేసింది. ఆశ్చర్యంతో శాంతనుడు ఆ యువకుడి వద్దకు చేరుకున్నారు. శాంతనుడు ఆ యువకుడితో, ఓ బాలకా, నీవెవరు? ఇంతటి శక్తి, శౌర్యం ఈ వయసులో ఎలా వచ్చాయి? నదీ ప్రవాహాన్నే ఆపగలిగే నీ సామర్థ్యం అద్భుతం అని ప్రశంసించాడు. అప్పుడు ఆ యువకుడు వినమ్రంగా నమస్కరించి, మహారాజా, నేను మీ కుమారుణ్ణి. గంగాదేవి నన్ను పెంచి యుద్ధ కళలు, ధర్మశాస్త్రాలు నేర్పి ఈ రోజు మీ వద్దకు పంపింది. నా పేరు దేవవ్రతుడు అని చెప్పారు. ఆ సమయంలో గంగాదేవి కూడా ప్రత్యక్షమై శాంతనుతో ఇలా చెప్పింది. ఈయన మీ కుమారుడు. ఇతడు ధైర్యవంతుడు, ధర్మనిష్ఠుడు. ఇతరే భవిష్యత్తులో భీష్ముడిగా కీర్తింపబడతారు అని చెప్పి గంగలో కలిసిపోయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.